సమయంలో మీ అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రత్యేకంగా ఈ యొక్క సమయంలో సెమీ క్రిస్మస్, క్రిస్మస్ ఆరాధన క్రమాలు జరిపిస్తున్న వారికి కొన్ని హెచ్చరికలు తెలియపరచాలని నేను ఆశిస్తున్నాను. అందువల్లనే ఈ యొక్క వీడియో చేయటం గల కారణం. దయచేసి ఎవరు కూడా తప్పుగా అపార్థం చేసుకోవద్దు, అర్థం చేసుకోండి. దేవుణ్ణి పిల్లలై ఉన్నవారు క్రిస్మస్ అంటే ఏమిటో తెలుసుకోవాలి, దేవుణ్ణి ఎలా ఆరాధించాలో తెలుసుకోవాలి. మనం చేయకూడని పనులు కొన్ని ఉంటాయి, వాటిని మనం చేయకూడదు. దేవుని నామమునకు మహిమ కలుగునట్లు, ఘనత కలుగునట్లు మనం ప్రవర్తించడం చాలా గొప్ప ఆశీర్వాదకరము. ప్రార్థన ద్వారా కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలయ్యా. క్రిస్మస్ అంటే అర్థం ఏమిటో మేము తెలుసుకోవడానికి ఈ యొక్క క్రిస్మస్ ఆరాధన క్రమంలో మేము ఏ విధంగా ప్రవర్తించాలో, మేము ఏ విధంగా నడుచుకోవాలో కొన్ని విషయాలు మీరు మాకు తెలియపరచండి. నన్ను మరుగుపరిచి నువ్వు ప్రత్యక్షమవి బలపరచండి. ఈ యొక్క వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా బలపరిచి ఆశీర్వదించమని, ప్రతి ఒక్క కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఈ యొక్క వీడియోను దీవించమని యేసునామంలో ప్రార్థించుతున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. దయచేసి ఈ యొక్క వీడియో చూస్తున్న వారు పూర్తిగా చూడండి. మధ్యలో మీరు ఈ యొక్క వీడియోను ఆఫ్ చేయవద్దు, పూర్తిగా చూడండి. మీకు దీవెనకరంగా ఉంటుందని నేను నమ్ముచున్నాను. ముందుగా ఒక కీర్తన పాడి దేవుని నామాన్ని మహింపరిచి కొన్ని విషయాలు మనం క్రిస్మస్ ఈ నెలలో మనం ఎక్కువగా సెమీ క్రిస్మస్ అని, గ్రాండ్ సెమీ క్రిస్మస్ అని ఇలా కొన్ని క్రిస్మస్ ఆరాధనలు జరుపుతూ ఉన్నారు. ఆ యొక్క కార్యక్రమాల్లో దేవుని పిల్లలు క్రైస్తవులు చేయకూడని కొన్ని పనులు చేస్తున్నారు.
అవి ఏమేం చేస్తున్నారో, వాటిని చేయటం వలన మనకు జరిగే నష్టాలు ఏమిటో నేను మీకు తెలియపరుస్తాను. ముందుగా ఒక కీర్తన పాడి దేవుని నామాన్ని మహింపరచుదాం. ఏసయ్య ఏసయ్య ఏసయ్యా, రావయ్య రావయ్య ఏసయ్యా, ఏసయ్య ఏసయ్య ఏసయ్యా, రావయ్య రావయ్య ఏసయ్యా, నా ఇంటికి రావయ్యా, నీ వస్తే మంచిదయ్యా, నా ఇంటికి రావయ్యా, నీ వస్తే మంచిదయ్యా. ఏసయ్య ఏసయ్య ఏసయ్యా, రావయ్య రావయ్య ఏసయ్యా, ఏసయ్య ఏసయ్య ఏసయ్యా, రావయ్య రావయ్య ఏసయ్యా. మార్తమ్మ ఇంటికి వచ్చావు ఏసయ్యా, మార్తమ్మ ఇంటికి వచ్చావు ఏసయ్యా, చనిపోయిన లాజరను లేపినావు నీవయ్యా, చనిపోయిన లాజరను లేపినావు నీవయ్యా, ఎన్నో ఎన్నో అద్భుతాలు చేసినావు ఏసయ్యా, ఎన్నో ఎన్నో అద్భుతాలు చేసినావు ఏసయ్యా. ఏసయ్య ఏసయ్య ఏసయ్యా, రావయ్య రావయ్య ఏసయ్యా, ఏసయ్య ఏసయ్య ఏసయ్యా, రావయ్య రావయ్య మెస్సయ్యా, నా ఇంటికి రావయ్యా, నీ వస్తే మంచిదయ్యా, నా ఇంటికి రావయ్యా, నీ వస్తే మంచిదయ్యా. ఏసయ్య ఏసయ్య ఏసయ్యా, రావయ్య రావయ్య మెస్సయ్యా. జక్కయ్య ఇంటికి వచ్చావు ఏసయ్యా, జక్కయ్య ఇంటికి వచ్చావు ఏసయ్యా, ఎంతో గొప్ప రక్షణ ఇచ్చినావు నీవయ్యా, ఎంతో గొప్ప రక్షణ ఇచ్చినావు నీవయ్యా, ఎంతో ప్రేమ ఏసయ్యా, ఎంతో జాలి నీదయ్యా, ఎంతో ప్రేమ ఏసయ్యా, ఎంతో జాలి నీదయ్యా. ఏసయ్య ఏసయ్య ఏసయ్యా, రావయ్య రావయ్య ఏసయ్యా, ఏసయ్య ఏసయ్య ఏసయ్యా, రావయ్య రావయ్య మెస్సయ్యా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ విలువైన సమయంలో కొన్ని విషయాలు నేను ఈ యొక్క వీడియో ద్వారా తెలియపరచాలని ఆశిస్తున్నాను. నేను తెలియపరచాలనుకున్న అంశం ఏంటంటే, నేను తెలియపరచాలన్న విషయం ఏంటంటే, క్రిస్మస్, సెమీ క్రిస్మస్ ఆరాధన క్రమాలు జరుపుతున్న వారు ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. సెమీ క్రిస్మస్, ఆ యొక్క గ్రాండ్ సెమీ క్రిస్మస్ ఆ యొక్క కూటాలు ఈ నెలలో, ఈ యొక్క డిసెంబర్ నెలలో జరిపించేవారు గమనించాలి. ఈ నెలలో ప్రత్యేకంగా ఎక్కడ చూసినా సరే grand semi Christmas, semi Christmas ఆరాధన క్రమాలు ఏర్పాటు చేసి జరిపిస్తూ ఉన్నారు. చాలా సంతోషం. దేవుని మహాకృపను బట్టి మనము ఈ నెలలోనే మనం ప్రత్యేకంగా ఈ యొక్క గ్రాండ్ సెమీ క్రిస్మస్లని, సెమీ క్రిస్మస్ అని ఏర్పాటు చేసి దేవుని ఆరాధిస్తూ ఉంటాం. అయితే నేను మొట్టమొదటిగా తెలియపరచాలనుకున్న మాట ఏంటంటే, మనం ఈ నెలలోనే కాదు, ప్రతిరోజు మనం దేవుణ్ణి ఆరాధించాలి. క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించుట. ఈ డిసెంబర్ నెలలోనే మనం దేవుణ్ణి ఆరాధించి తద్వారా మనం మౌనంగా ఉండిపోవటం కాదు, ప్రతిరోజు మనం దేవుణ్ణి ఆరాధించాలి. ఇది మొట్టమొదటిగా ప్రతి ఒక్కరూ గుర్తించాలి. ప్రతిరోజు ఆరాధించాలి దేవుణ్ణి. ఎందుకంటే ఆయన ఆరాధనకు యోగ్యుడు, పూజించడానికి అర్హుడు ఆయనే. కనుక ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా ప్రతిరోజు దేవుణ్ణి ఆరాధించాలి. అయితే మరొక విషయం ఏంటంటే, ఈ క్రిస్మస్, సెమీ క్రిస్మస్ కూడికలు ఏర్పాటు చేసి చాలామంది చూడండి వస్త్రాలు పంచుతున్నారు. అంతేకాదు, విధవరాండ్రకు వస్త్రాలు పంచుతున్నారు, లేని వారికి సహకరిస్తూ ఉన్నారు. బట్టలు, వస్త్రాలు లేని వారికి సహకరిస్తున్నారు. చాలా మంచిది. అలా సహకరించడం చాలా ఆశీర్వాదకరం. మరొక విషయం ఏంటంటే, నేను తెలియపరచాలనుకున్న హెచ్చరిక ఏంటంటే, క్రిస్మస్, సెమీ క్రిస్మస్ కూడికలలో మీరు గుర్తించవలసిన విషయం ఏంటంటే, డ్యాన్సులు వేయటం చూడనండి, యవనస్తుల ద్వారా డ్యాన్సులు వేయించడం అలా చేస్తున్నారు కొంతమంది. అలా చేయవద్దు, అది చాలా ప్రమాదకరం. మీ సంఘాలలో యవనస్తుల ద్వారా మీరు వారిని పురుకొలిపి, లేదా వారే మిమ్మల్ని పురుకొలిపి అలా డ్యాన్సులు వేయటం వలన మీ సంఘాలు ఆధ్యాత్మికంగా ఎదగవు. ఆ యవనస్తులు కూడా ఆధ్యాత్మికంగా ఎదగరు, వారు తప్పనిసరిగా పడిపోతారు. కనుక యవనస్తుల ద్వారా మీరు డ్యాన్సులు ఇంకా వారి ద్వారా చూడనండి ఆ నాట్యం చేపించడం అనేవి చేయొద్దు దయచేసి. చూడండి, చాలామంది అంటారు దావీదు నాట్యమాడి దేవుని స్తుతించాడు కదా, నాట్యమాడి దేవుని స్తుతిస్తే తప్పిందని చాలామంది అంటారు. దావీదు ప్రత్యేకంగా ఆత్మలో పరవశించి దేవుణ్ణి ఆరాధించాడు నాట్యంతో. కానీ మీరు ప్రత్యేకంగా స్టేజీలు కట్టి మేకప్లేసి యవనస్తులు ఆత్మతో సత్యంతో ఆరాధిస్తున్నారా? ఆరాధించట్లేదు. ప్రియమైన దేవుని వాళ్ళ గుర్తించాలి, ఆత్మతో సత్యంతో దావీదు నాట్యమాడి దేవుణ్ణి ఆరాధించారు. కానీ మీరు స్టేజీలు కట్టి మేకప్లేసి యవనస్తులు వేయకూడని డ్రెస్సులు వేసి చాలా దరిద్రంగా చూడండి యవనస్తులు డ్యాన్సులు వేస్తున్నారు. అది చాలా ప్రమాదకరం, అలా చేయకూడదు దయచేసి. ప్రత్యేకంగా యవనస్తులకు నేను తెలియపరిచే హెచ్చరిక ఇది. దైవ సేవకులు కూడా సంఘాలలో యవనస్తులను పురుకొలిపి, లేదు వాళ్ళు కూడా పురుకొలుపుతారు మిమ్మల్ని, మీరు వాళ్ళకి సహకరించవద్దు, వాళ్ళని డ్యాన్స్ లేపించవద్దు, వారిని ఆధ్యాత్మికంగా దేవుళ్ళు నడిపించండి, వారు ఆశీర్వాదకరంగా ఉంటారు. చూడండి, ఈ యొక్క సెమీ క్రిస్మస్ అని, గ్రాండ్ సెమీ క్రిస్మస్ అని ఏర్పాటు చేసి డ్యాన్సులు వేసి చాలామంది యవనస్తులు పాడైపోవటానికి కారణం అవుతున్నారు దైవ సేవకులు కూడా. అలా చేయవద్దు దయచేసి. వారిని ఆధ్యాత్మికంగా ప్రభువులు నడిపించండి, వారు ఆశీర్వాదకరంగా ఉంటారు. మరొక విషయం ఏంటంటే, మనం దేవుణ్ణి ఆరాధించాలి, ప్రతిరోజు దేవుణ్ణి ఆరాధించాలి. ఈ విషయాలన్నింటిని కూడా వింటున్న ప్రతి ఒక్కరు కూడా తప్పుగా అపార్థం చేసుకోవద్దు, అర్థం చేసుకోండి దయచేసి. మనం అన్ని జనుల మధ్యలో దేవుని నామం దూషింపబడక ఉండినట్లు మనం ప్రత్యేకంగా దేవుణ్ణి ఆరాధించి దేవుణ్ణి ప్రతిరోజు గణపరచడం చాలా గొప్ప ఆశీర్వాదకరం.
చాలామంది నామకార్థపు క్రైస్తవులు క్రిస్మస్ వస్తుందంటే చాలు స్టార్లు కట్టి, ప్రియమైన దేవుని వారలారా, స్టార్లు కట్టి ప్రత్యేకంగా చూడండి, లోకానుసారంగా చేస్తుంటుంటారు. స్టారు కట్టడం కాదు, నువ్వే ఒక స్టారుగా ఉండాలి. అనేకులను ప్రభు యొద్దకు నడిపించే ఒక స్టారుగా, ఒక నక్షత్రంగా నువ్వు ఉండాలి. పిండి వంటలని, నూతన వస్త్రాలని చూడనండి, ఇంటిని శుభ్రం చేసుకోవటం, ఈ పనుల్లో మనం పడిపోయి క్రీస్తుని ఆరాధించలేని పరిస్థితుల్లో మనం ఉన్నామేమో. చూడండి, చాలా జాగ్రత్తగా గమనించండి. మనం దేవుణ్ణి ఆరాధించే వారమై ఉండాలి. పిండి వంటలని, వస్త్రాలని చూడనండి, వస్త్రాలు మంచిగా తగు మాత్రపు వస్త్రాలు ధరించుకోవటం చాలా ఆశీర్వాదకరం. అయితే పిండి వంటలని, ఇంటిని శుభ్రం చేసుకోవటం, సామాన్లు మొత్తం శుభ్రం చేసుకోవటం, బూజు దులుపుకోవటం, రంగులు వేసుకోవటం, చూడండి, ప్రత్యేకంగా ఈ యొక్క క్రైస్తవులు గుర్తించాలి. ఇలాంటి పనులు పెట్టుకొని మీరు దేవుణ్ణి ఆరాధించలేని స్థితిలో ఉండవద్దు. దేవుణ్ణి ఆరాధించి దేవుని నామాన్ని ఘనపరిచే వారై ఉండాలని మనం చేస్తున్నాను. ఒకటి చూడండి, క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించుట గనక మనం ప్రతిదినము దేవుణ్ణి ఆరాధించాలి. రెండో విషయం ఏంటంటే, మనం ఇతరులకు సహకరించడం మంచిదేనండి. మనం ప్రత్యేకంగా విధవరాండ్రకు, దిక్కులేని అనాథ పిల్లలకు మనం సహాయం చేయటం, సహకరించడం చాలా మంచిది. అయితే మరొక విషయం ఏంటంటే, మూడో విషయం ఏంటంటే, మనం చూడనండి, డ్యాన్సులు యవనస్తుల ద్వారా డ్యాన్సులు అనేవి వేయించవద్దు, అది చాలా ప్రమాదకరం. నాలుగో విషయం ఏంటంటే, ఇంటి పనులు బూజు దులుపటం, ఇంటిని శుభ్రం చేసుకోవటం, ఇలా పనులు పెట్టుకొని దేవునికి దూరం కావద్దు. దేవుణ్ణి ఆరాధించే వారమై మనం ఉండాలని ప్రేమపూర్వకంగా మనం చేస్తున్నాము. మీరు ఈ యొక్క మాటలు మీకు నచ్చితే, ఈ యొక్క ఆత్మీయ విషయాలు మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా అనేకులకు షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడ, సర్వాధికారి, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని బలపరచండి, ఆధ్యాత్మికంగా బలపరిచి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించుచున్నాం తండ్రి. ఆమేన్.